సంస్థాగత ఎన్నికలపై టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన గాంధీభవన్లో సమీక్షా సమావేశం జరిగింది. సమావేశంలో ముఖ్య అతిథులుగా ఏఐసీసీ ఇన్ఛార్జి ప్రధాన కార్యదర్శి మీనాక్షి నటరాజన్ పాల్గొన్నారు. సమావేశంలో టీపీసీసీ ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, డీసీసీ అధ్యక్షులు, ఉమ్మడి ఇన్ఛార్జీలు, అనుబంధ సంఘాల చైర్మన్లు, కార్పొరేషన్ చైర్మన్లు తదితరులు పాల్గొన్నారు. ఖమ్మం జిల్లా నుండి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు పువ్వాళ్ళ దుర్గాప్రసాద్, నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు జావేద్, నగర కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ నాగండ్ల దీపక్ చౌదరి, పిసిసి సభ్యులు పుచ్చకాయల వీరభద్రం తదితర నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సంస్థాగత ఎన్నికలపై జిల్లా వ్యవహారాలను జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు పువ్వాళ్ళ దుర్గాప్రసాద్ టీపీసీసీ అధ్యక్షులకు వివరించారు.